Hello guys, welcome to my channel. ముందుగా మా ఛానల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. రీసెంట్గా మన sandeep reddy vanga గారిని ఒక ఇంటర్వ్యూవర్ మీకు ఇప్పుడు రీసెంట్ కాలంలో బాగా నచ్చిన సినిమా అండ్ అది ఫ్లాప్ అయిన మూవీ ఏదనిపించింది అంటే, ఆయన అనింది ఏంటంటే, అంటే సుందరానికి మూవీ నాకు చాలా ఇష్టము, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ద్వారా అది ఫ్లాప్ అయింది అంతే, కానీ అది చాలా మంచి మూవీ. అండ్ మన జనాలు ఎప్పుడు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా తీసుకుంటారు అని అయితే అసలు నమ్మకం లేదు అనే విధంగా అయితే చెప్పారు. ఇంకొక ప్రశ్న అయితే అడిగారు. ఇప్పుడు మన మీరు ఒక ఫిలిం ఉంది, ఇప్పుడు అర్జున్ రెడ్డియే ఉంది. ఇది ఒకవేళ అర్జున్ రెడ్డి అనే మూవీ కానీ మీరు తెలుగులో తీశారు, ఇప్పుడు ఒకవేళ కానీ తెలుగులో ఒప్పుకోకుండా ఉంటే అప్పుడు నువ్వేం చేస్తుండు అనే విధంగా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఏం చేస్తుండు అనే విధంగా అడిగారు. అప్పుడు ఏంటంటే అప్పుడు ఏంటంటే మన వంగ గారు అయితే ఇప్పుడు ఏంటంటే, అప్పుడు నేనేమనుకున్నా అంటే మన తెలుగులో తీయాలి కాబట్టి తెలుగులో తీశాను. ఇప్పుడు ఏంటంటే ఇట్స్ అలా అని ఏం లేదు, hollywoodలో అయినా తీయచ్చు, బాలీవుడ్లో అయినా తీయచ్చు, మన భోజ్పూరి, మలయాళం చాలా ఉన్నాయి ఇండస్ట్రీస్. తీయాలనుకుంటే ఏ దాంట్లో అయినా తీయచ్చు. నేను ఆ టైం ఆ రోజు ఎలా అనుకున్నాను కాబట్టి అలా తీశాను. అండ్ ఇప్పుడు కానీ మీరు తెలుగు సినిమాలు ఇలా మన బాలీవుడ్ ఇలా ఆపేసి ఏం చేస్తారు అనే విధంగా ఒక ఒక ఇంటర్వ్యూ అడిగితే అప్పుడు నేను ఖచ్చితంగా hollywoodలో ట్రై చే hollywoodలో అయితే తీస్తాను అనే విధంగా అయితే చెప్పారు. అదైతే చాలా బాగా అనిపించింది. అండ్ మీరు ఇలానే డేరింగ్గా ఉండాలి. ఆఫ్టర్ ఆర్జీవీ తర్వాత అంత ఇంపాక్ట్ చేసిన డైరెక్టర్ మీరే. అండ్ ఇలాంటి మీ యొక్క ఇలానే వెళ్ళిపోవాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఒక మంచి సక్సెస్ రేట్తో. అండ్ ఓకే గైస్, మరి రెండు వీడియోస్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.